Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కడప జిల్లా కొండాపురం మండలం ఎస్టీ కాలనీలో నివసిస్తున్న ఎరుకలి నాగన్నకి ఫిబ్రవరి 27వ తారీఖున యాక్సిడెంట్ కావడం వలన కాలు పూర్తిగా దెబ్బతినిందని, వారికి ఆర్థిక స్తోమత లేక కర్నూలు ప్రభుత్వ జనరల్ హాస్పిటల్ నందు చికిత్స పొందుతున్నారని కడప జిల్లాకు చెందినటువంటి ట్రైబల్ నాయకురాలు జ్యోతి ఆంధ్రప్రదేశ్ షెడ్యూల్ తెగల సహకార ఆర్థిక సంస్థ ట్రైకార్ చైర్మన్ గుండా సురేంద్ర గారికి తెలియజేయడం జరిగింది. ఆయన వెంటనే కడప జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడి ₹1,00,000 ఆర్థిక సహాయంగా చెక్కు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో న్యాయవాది, నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ ఎన్టీఎఫ్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ రాగుల రాముడు, ట్రైబల్ నాయకురాలు జ్యోతి, నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ ఎన్టీఎఫ్ నంద్యాల జిల్లా కార్యదర్శి గాలేటి శ్రీనివాసులు, ఉపాధ్యక్షులు వెంకటేశులు, కర్నూలు నగర అధ్యక్ష కార్యదర్శులు కుశాల్, మోటా సురేష్, ఎరుకల మధు తదితరులు పాల్గొన్నారు.
సహాయం చేయడం జరిగింది. ఇంకా కొంతమంది, చాలా మంది దాతలు ఇతనికి సహాయం చేసినారు సార్. ఇంకా ఇలాంటి బీద వాళ్ళకి ఇంకా ఇతని ట్రీట్మెంట్లకు అత్యంత ఖర్చులకి కొంత అమౌంట్ మెరుగైన దాతలు ఉండి ఇతనికి ఇంకా సర్జరీ ఇవన్నీ చాలా చేయాల్సి వచ్చింది సార్. ఈయన కుటుంబం, ఈయన పనికి పోతేనే ఆ పూట గడిచేది. ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఈమె వాళ్ళ భార్య సార్. ఇతనికి ట్రీట్మెంట్ కోసమని ఇక్కడే ఉంది. తప్పకుండా ఇలాంటి బీద కుటుంబానికి ఎంతో కొంత ఆర్థిక సాయం చేసి మీరు దాతలుగా మీరు సాయం చేస్తారని మేము కడప జిల్లా ఏపీటీఎఫ్ జిల్లా మహిళా అధ్యక్షురాలు దేడా జ్యోతి సార్ నా పేరు. మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నా ట్రైకార్ చైర్మన్ గుండా సురేంద్ర గారికి మా ప్రత్యేక కృతజ్ఞతలతో సెలవు తీసుకుంటాం. Thank you sir.